మనిషి జీవితంలో ఎన్ని ఉండనివ్వండి, అసూయని గెలవలేకపోతే మాత్రం ఆ మనిషి జీవితం ఎలా ఉంటుంది అంటే, ఒక పెద్ద చెట్టు ఉందనుకోండి, అది పైకి కనపడడానికి ఎంతో ఆకుపచ్చగా చిగుర్లతోటి, ఆకులతోటి, కొమ్మలతోటి, కాయలతోటి, పళ్ళతోటి కనపడుతూ ఉంటుంది. అంత పెద్ద చెట్టు యొక్క బోదెలో, అంటే దాని మొదట్లో అగ్నిహోత్రం వెలుగుతోందనుకోండి, అగ్నిహోత్రం దాని యొక్క కాండంలో దాని మొదట్లో వెలుగుతున్నప్పుడు ఆ చెట్టు ఎంత బాధపడుతూ ఉంటుందో పైకి పచ్చగా కనపడుతున్నా అసూయతో రగిలిపోయేటటువంటి వ్యక్తి యొక్క జీవితం అట్లాగే ఉంటుంది. పైకి నవనవలాడుతున్నట్టు ఎంతో సంతోషంగా ఎంతో ప్రశాంతంగా ఉన్నట్లు కనపడినా నిజానికి ఆయన తనకి తాను ప్రశాంతంగా ఉండలేడు. అట్లా ప్రశాంతంగా ఉండలేకపోవడానికి కారణం ఆయన తాను పెంచుకున్నటువంటి అసూయా గుణం. అసూయ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇతరుల యొక్క ఉన్నతిని ఓర్వలేకపోవడం. అది ఏ గుణమైనా కావచ్చు, తనకన్నా ఐశ్వర్యవంతుడు కావచ్చు, తనకన్నా అందగాడు కావచ్చు, తనకన్నా పాండిత్యం ఉన్నవాడు కావచ్చు, తనకన్నా అధికారి కావచ్చు, తనకన్నా ఎక్కువ మంది ఆయనని అభినందించవచ్చు. ఏ విషయంలోనైనా సరే తనకన్నా ఆయన అధికుడు అన్న భావన కలగగానే ఆ భావన తట్టుకోలేకపోవడం. నాకన్నా ఆయన అంత అధికుడైపోయాడు, ఎట్లాగైనా ఆయన్ని కిందకి ఈడ్చేయాలి, ఆయన అంత అధికుడై అంత కీర్తివంతుడై ఆయన ఉండడానికి వీల్లేదు అన్న నీచమైన భావన ఒకటి మనసులో ప్రవేశించిందనుకోండి, అటువంటి భావన పొందిన వ్యక్తి జీవితంలో సంతోషంగా ఉండలేడు. అది ఏ ప్రయత్నం లేకుండా, ఏ శిక్షణ లేకుండా, ఏ విధమైనటువంటి కష్టము పడవలసిన అవసరం లేకుండా, ఏ గురువుని ఆశ్రయించవలసిన అవసరం లేకుండా తనంత తానుగా వచ్చేస్తుంది. అసూయ అనేటటువంటిది చిన్న పిల్లల దగ్గర నుంచి దేవతల వరకు ఉంటుంది అన్నారు. దేవతలు కూడా ఈ అసూయ అన్న గుణాన్ని గెలవలేకపోయారు. దేవతల యందు కూడా కనపడుతుంది అసూయ. అంత భయంకరమైనటువంటి వ్యాధి. అటువంటి అసూయని గెలవాలి అంటే అంత తేలిక విషయం కాదు. అసూయని గెలవడం అన్నది స్పర్ధగా మార్చుకోవడంలో ఉంటుంది. అట్లా మార్చుకోవడంలో విఫలమైన వ్యక్తి జీవితంలో ఆ అసూయ అన్న గుణం యొక్క భయంకరమైనటువంటి పరిష్వంగంలోంచి బయటికి రాలేడు.